హలో అండి, అందరికీ నమస్కారం. నేచర్ని ఇష్టపడే వాళ్ళ కోసం అద్భుతమైన ప్లేస్ భైరవకోన. భైరవకోనకి వెళ్ళే దారిలో కనిపించే పచ్చటి కొండలు, అడవుల మధ్య ప్రయాణం అనేది ఒక ఆధ్యాత్మిక సాహసాన్ని తలపిస్తుంది. ఇక్కడ ఫోటోగ్రఫీ, ట్రెక్కింగ్ అభిమానులకు కూడా పర్ఫెక్ట్ డెస్టినేషన్. ఇక్కడ ఉన్న పచ్చటి చెట్ల వల్ల చాలా చల్లగా ఉంటుంది. భైరవకోనలో ఉన్న వాటర్ ఫాల్స్ కొండల మధ్య నుంచి ఉప్పొంగుతూ వస్తాయి. నీళ్ళు చాలా చల్లగా ఉంటాయి. సమ్మర్ టైంలో రావటం వల్ల ఇక్కడ ఎక్కువ నీళ్లు లేవు. భైరవకోనలోని ప్రధాన ఆకర్షణ ఎనిమిది స్వయంభూ శివలింగాలు. ప్రతి శివలింగం ఒక ప్రత్యేకతను కలిగి ఉంటుంది మరియు ఇవన్నీ ప్రకృతి స్వయంగా రూపొందించినట్లు భావిస్తారు. మొదటిగా మనకు ఎదురయ్యేది భైరవేశ్వర శివలింగం. ఇది ప్రధాన గుహలో ఉంటుంది. గర్భగుడిలో వెలుతురు తక్కువైన భక్తుల భక్తి వెలుగులతో ఆలయం నిండిపోతుంది. తరువాత అగస్త్యేశ్వరుడు. మహర్షి అగస్త్యుడికి అంకితమైన ఈ లింగం ఓ చిన్న గుహలో దాగి ఉంటుంది. ఇది కొంచెం లోతుగా నడవాల్సి ఉంటుంది. ప్రతి గుహ వద్ద ఒక అద్భుతమైన శిల్పకళ కనిపిస్తుంది. కొందరు వాటిని ప్రాచీన కాలపు రాతి శిల్ప కళాఖండాలు అని అభివర్ణిస్తారు. ఇవన్నీ కలిపి భైరవకోనలోని ఎనిమిది శివలింగాల దర్శనం అనేది భక్తులకు ప్రత్యేక అనుభూతిని ఇస్తుంది. ఈ పవిత్ర ప్రదేశంలో ఒక్కసారి అడుగు పెడితే మళ్ళీ రావాలి అనిపిస్తుంది. అప్పట్లో ఒకే రాతిని విభిన్న శిల్పాలుగా చెక్కారు. కానీ ఎంతైనా ఇక్కడ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. కనిపిస్తున్న అమ్మవారి పేరు త్రిముఖ దుర్గా అమ్మవారు. అమ్మవారు మూడు ముఖాలతోటి ఇస్తారు. ఎదురుగా బర్గులేశ్వర స్వామి ఉంటారు.